మండల కేంద్రం కిర్లంపూడిలో రాజకీయ నాయకులు హయాంలో జరిగిన అభివృద్ధి పనులకు కృతజ్ఞతగా స్థానిక నాయకులు ఏర్పాటు చేసిన హోర్డింగ్ బోర్డుతో పాటు శిలాఫలకాలను తొలగిస్తుండడాన్ని గ్రామస్తులు తప్పుపడుతున్నారు. ఈ ప్రాంత వైఖరి చూస్తుంటే ఏరు దాటిన తర్వాత తెప్పను తిరిగేసినట్లుగా కనబడుతుందని, లేకపోతే గ్రామ అభివృద్ధికి ప్రజాప్రతినిధులు మంజూరు చేసే కోట్ల రూపాయల నిధులు కావాలి అని ఆ నాయకుని పేరు చూడ్డానికే వీల్లేదన్నట్లుగా వ్యవహరించడం ఎంతవరకు పద్ధతి కాదని కిర్లంపూడి ప్రభుత్వ జూనియర్ కళాశాల అభివృద్ధి కమిటీ చైర్మన్ ఎస్ఎస్ రామ్ కుమార్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఎస్ఎస్ రామ్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర రాజకీయాల్లోనే ఈ గ్రామానికి రాజకీయంగా ఎంతో పేరు ప్రఖ్యాతలు కలిగి ఉన్నాయని ఆయన అన్నారు. ఆ నేపథ్యంలో ఇప్పటి మంత్రులుగా కొనసాగిన తోట రామస్వామి, ముద్రగడ పద్మనాభం, తోట నరసింహం, జ్యోతుల నెహ్రూ వంటి నాయకులందరూ ఈ గ్రామానికి ఏదో ఒక విధంగా అభివృద్ధి చేసిన నేపథ్యం కలిగి ఉన్నారని వారన్నారు. అయితే ఆ అభివృద్ధికి కృషి చేసిన నాయకులకు కృతజ్ఞత భావంగా శిలాఫలకాలపై వారి పేర్లను ముద్రించి ఇక్కడ నెలకొల్పడం అనాదిగా వస్తున్నప్పటికీ దురదృష్టం ఏమిటంటే తోట నరసింహం మంత్రిగా ఉన్న హయాంలో సంత మార్కెట్లో చేపల మార్కెట్ని నిర్మించిన సందర్భంగా అక్కడ నెలకొల్పిన శిలాఫలకాన్ని పూర్తిగా ధ్వంసం చేయడానికి రామ్ కుమార్ తప్పుపట్టారు. అలాగే శ్రీ కొక్కండ రామశేషగిరిరావు పంతులు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఇదే నరసింహం రాష్ట్ర మంత్రిగాను ఎంపీగాను కొనసాగిన సమయంలో కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తూ అందుకు గుర్తింపుగా ఏర్పాటు చేసిన హోర్డింగ్ బోర్డును సైతం లాగిపారేయడం ఎంతవరకు సమంజసమని రామ్ కుమార్ ప్రశ్నించారు. ఈ విధమైన పరిణామాల వల్ల రాజకీయ పార్టీల మాట ఎలా ఉన్నా రాబోయే కాలంలో గ్రామాభివృద్ధికి ఏ నాయకుడు ముందుకు వచ్చే పరిస్థితి లేకపోతుందని ఆయన అన్నారు.
ఎంతో ఆనందపడతారు.
అవునండి.
నా పేరు ఎస్ఎస్ రామ్ కుమార్, కాలేజీ కమిటీకి గౌరవ అధ్యక్షుడిగా ఉండేవాను. హై స్కూల్ ప్రాంగణం కూడా మా ఎంతో అందులో సంబంధం ఉంది. కానీ ఇటీవల కొన్ని కార్యక్రమాలు చూస్తుంటే ఎంతో మంది కష్టపడి దాతలు ఎన్నో కార్యక్రమం చేశారు. అలాగే శాసనసభ పంతులు గారు ఎంతో దాన ధర్మాలు చేసి స్కూల్ బిల్డింగ్ కట్టించడం స్థలం ఇచ్చారు. ఆ స్థలం ఇచ్చిన దాత పేరు మరుగున చాలా కాలం, అది మళ్ళీ 10 ఏళ్ల క్రితం మార్పించాం. అలాగే ఇక్కడ ఎస్ఎస్ఏ సర్వశిక్ష అభియాన్లో తోట నరసింహ గారు ఇప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు ఇవి అభివృద్ధి చేశారు. అలాగే హై స్కూల్లోనూ కిర్లంపూడి చుట్టుపక్కల గ్రామాల్లో కొన్ని చోట్ల చాలా అభివృద్ధి పనులు చేశారు. అలాగే నెహ్రూ గారు పిల్లలు బాధపడుతుంటే బల్లలు ఇచ్చారు. ఆ బల్లలు కూడా ఇవాళ విరిగిపోయి ఉన్నాయి. నేను స్కూల్లో వాకింగ్ వచ్చినప్పుడు చూస్తే చాలా బాధ తోచింది. ఈవేళ శాసకీయ పంతులు గారు స్కూల్ కాంపౌండ్ లో వెంకటాచలం గారి తమ్ముడు నెహ్రూ గారు, నరసింహం గారు ఒక చేసిన బోర్డు కింద పడింది. వాళ్ళు వాకింగ్ చేస్తుంటాను, చాలా ఆశ్చర్యపోయాను. మహారాష్ట్ర చేసినటువంటి రాజకీయ పార్టీలకు అతీతంగా ఆ రాజకీయ నాయకులు చేసిన సేవా కార్యక్రమం గుర్తించి ఆ బోర్డులు పీకేయడం కూడా మంచిది కాదు, పడిపోయినా చూడాలి. తర్వాత కొన్ని చోట్లేమో అలాగే గ్రామంలో అలాగే చేపల షెడ్ అవనండి, అలాగే ఇంకోటి అవనండి, అన్ని వాటిలో డోనర్ చేసినటువంటి కానీ రాజకీయ నాయకుల కృషి కానీ మరుగున పడిపోతుంది. అలాగే ఈ జూనియర్ కాలేజీకి సంబంధించినట్టు జ్యోతుల నెహ్రూ గారు ఎమ్మెల్యేగా ఉండి ఆయన పదవి అవతరణ టైంలో ఈ బ్రహ్మాండ బిల్డింగ్ కట్టించాడు. ఓ శిలాఫలకం ఉంది, అది కూడా తీసేస్తారు, కొట్టేస్తారు, భయంగా ఉంటుంది. ఈ పిల్లలకు వచ్చి స్కూల్ పిల్లలకు వచ్చి పాడు చేసి కొంతమంది, గ్రామంలో పనిచేసే కొంతమంది దీని మీద పర్యవేక్షణ లేకపోవడం చాలా తప్పది. రాజకీయ నాయకులు కాళ్ళు పట్టుకుంటారు, చేతులు పట్టుకుంటారు, ఆ డెవలప్మెంట్ చేస్తారు. తర్వాత పని అయిపోయాక ఆ నాయకులు కార్యకర్తలు కూడా మర్చిపోతున్నారు. ఇది చాలా తప్పిది. ఎవరైతే కార్యక్రమాలు చేశారో, ఎవరైతే చేశారో అవన్నీ గుర్తుంచుకోవాలి. ఇవాళ కిర్లంపూడి జూనియర్ కాలేజీకి రావడానికి ముద్రగడ పద్మనాభం గారు ఆ రోజుల కారకులు. మర్రి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా దిగిపోతున్న సంగతి తెలుసుండి కూడా ఆయన కిర్లంపూడి వచ్చి జూనియర్ కాలేజీ సంతకం పెట్టారు. అది 78లో ఎమ్మెల్యేగా నెగ్గినటువంటి పద్మనాభం గారి టైంలో జరిగింది. ఎప్పుడైనా మీటింగ్ లో మాట్లాడి చెప్తుంది తప్ప ఒక ఖచ్చితంగా శిలాఫలకం కూడా ఉండాలి అది. అలాగే నెహ్రూ గారు బల్లలు ఇచ్చారు, వెంకటచల నరసింహ గారు స్కూల్ బిల్డింగ్ ఇచ్చారు. నాకు చాలా తెలుసుకుని ఉంటుంది. ఎక్కడో శిలాఫలకం మారుమూలుంటుంది. తర్వాత అది పిల్లలకు పాస్ చేయడం, రాష్ట్రం నోసుకుపోవడం పోతున్నాయి. ఎవరు కట్టిన పిల్లలు తిట్టలేదు ఇవాళ. అందువల్ల తప్పకుండా మీరు ప్రత్యేకంగా చూసి ఎవరైతే రాజకీయ సంబంధం కాదు, నెహ్రూ గారి టైంలో పెట్టినటువంటి, అలా నరసింహ గారు పెట్టిన టైంలో పెట్టినటువంటి అన్ని చేయాలి. ఎందుకు ఈ కిర్లంపూడి చిల్లంగి జగపతి పంచాయతీకి నీళ్లు ఇచ్చినట్టు మహానుభావుడు తోట రామస్వామి గారు. అది ఎవరికీ తెలియదు ఈ రోజుల్లో, మూడో తరం వాళ్ళు కూడా తెలియదు, రెండో తరం గారు పెద్ద తరం కూడా తెలియదు. ఇవాళ ఆయన శిలాఫలకం కూడా కిర్లంపూడి ఎక్కడా లేదు. మంచినీళ్ళు తాగుతున్నా ఉంటే మహానుభావుడు పెట్టిన తోట రామస్వామి గారు పంచాయతీ మంత్రిగా ఉన్నప్పుడు నరసరావు గారి టైంలో జరిగింది, ఎలా నరసరావు టైంలో జరిగింది. ఇది చెప్పడం కూడా ఎవరు ఎక్కడ ఉండలేదు, ఎక్కడో శిలాఫలకం ఉంటుంది, అది పోతూ ఉంటుంది. అందువల్ల దయ ఉంచి అధికారులు కూడా గుర్తుంచుకుని తాత్కాలికంగా వస్తుంటారు, ఎవరో పేరు చెప్తుంటారు, ఆ పేరు చెప్తుంటారు, ఆ పేర్లు పేరు రాస్తుంటారు. అంతే ఈ తప్పుడు విధమైనటువంటి ఈ కార్యక్రమం ఎప్పుడు పోతుండాలి. ఇది ఎవరైతే కృషి చేశారో ఆ కృషి చేసినటువంటి వ్యక్తులు ఎంపీ అవ్వండి, ఎమ్మెల్యేలు అవ్వండి, పంచాయతీ సమితి ప్రెసిడెంట్ అవ్వండి, పంచాయతీ ప్రెసిడెంట్ అవ్వండి, ఆ పేర్లు మాత్రం ఇప్పుడు చెరిగిపోకుండా ఉండి ప్రజల హృదయంలో చిరస్థాయిగా ఉండాలి. ఇటువంటి వ్యవస్థ మీద తప్పకుండా అందరూ పోరాడాలి.
కష్టపడి పనిచేసి సంపాదించిన గ్రాంట్లు సద్వినియోగం చేసుకోవాలి. ఆ గ్రాంట్లను ఇచ్చినటువంటి వారు ఆనందపడాలి, ఆ అనుభవిస్తున్న ఆనందంగా ఉండాలి. ఇది తప్పకుండా చూస్తుంది. ఇవాళ చాలా ఆవేదనగా ఉంటుంది. చాలా మంది రాజకీయ నాయకులు చేసిన శిలాఫలకాలు రోడ్డు మీద పడి ఉంటున్నాయి. ఈ తప్పుడు సాంకేతికం ఇది. ఇలా చేస్తుంటే ముందు ఎవరు ముందుకు రారు, ఏ రాజకీయ నాయకుడు ముందుకు రాడు, ఏ డోనర్ ముందుకు రాడు. అందువలన అందరూ గుర్తించి ఈ సహాయకాశాలు అందించాలని కోరుతున్నాను. ఈ విష సంస్కృతిలో పోవాలి. ఇది ఎక్కడో శిలాఫలకం ఉంటుంది, ఆ పక్కనేమో తొక్కుంటూ ఎడుతుంటారు, చెట్లపుట్లో కొనిపారేస్తారు.